నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
karimnagar పట్టణంలోని కోతిరాంపూర్ 9వ డివిజన్లో karimnagar BRS MP అభ్యర్థి బోయిన్పల్లి వినోద్ కుమార్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి ఇంటింటా ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు. బోయిన్పల్లి వినోద్ కుమార్ బీఆర్ఎస్ కు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరిన తన్నీరు హరీష్ రావు.
ఏ బగబగమండి పేదల కొరకు బయలుదేరినాడన్నా బోయినపల్లి వినోదన్నా, గుండెల నిండా గులాబీ జెండను ఎత్తిన వీరుడు అన్నా బోయినపల్లి వినోదన్నా. భక్తుడు కట్టించిన భక్తుడు బూటకపు మాటలను నమ్మొద్దంటున్నాడు, భవితకు బాటలు వేస్తానని మాటిస్తున్నాడు, తనకున్న బలము బలగం బలమే అన్నాడు. బోయినపల్లి మా వినోదన్న. ఏ బగబగమండి పేదల కొరకు బయలుదేరినాడన్నా బోయినపల్లి వినోదన్న, గుండెల నిండా గులాబీ జెండను ఎత్తిన వీరుడు అన్నా బోయినపల్లి వినోదన్న.
ఎంత కొట్లుంటే అమ్మా? 25? కూర కూడా ఇస్తావా? ఒకటి రొట్టె రోజు వచ్చినాయి. కాంగ్రెస్ వాళ్ళు రాకుండా దినం తప్పిస్తే అయింది. మరి మీరు కాంగ్రెస్ గెలిపిస్తే మరి దినం తప్పిస్తుంది కనిపిస్తుంది. అదే మన అప్పుడు కేసీఆర్ ఉన్నాక 5 ఏళ్ళు రోజు నల్ల రాలే. కాంగ్రెస్ 4000 అన్నాడు, మోసం చేసి. 4000 అన్నాడు, మోసం చేసి. ఇంతకుముందు రోజు నల్ల వచ్చు కేసీఆర్ ఉన్నప్పుడు. కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన దినం తప్పిస్తే అయిందా లేదా? గెలిపించండి, డెవలప్మెంట్ గెలిపించండి. బాగున్నారా? నన్ను గుర్తుపట్టారా? ఏం పేరు? మరి కారు గుర్తుకేయాలమ్మా, డెవలప్మెంట్ కోటేయండి. ఇంతకుముందు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు రోజు నల్లా వచ్చేది, ఇప్పుడు ఎట్లా వస్తుంది? మరి 4 నెలల్లో మార్పు వచ్చింది కదమ్మా. ఏం మార్పు వచ్చింది? రోజు నల్లా బదులు దినం తప్పిస్తే దినం అయింది. ఇంకా 4 రోజులు ఉంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు వారంకి ఒకసారి నల్లు ఇస్తారు మళ్ళీ. దయచేసి అమ్మా కారు గుర్తు.
అమ్మా నమస్తే.
అమ్మ vinod kumar boinapally.
నమస్తే అమ్మా.
వినోద్ గెలిపియాలమ్మా. కారు హాయ్.
అమ్మా, అభివృద్ధి కోసం మళ్ళా మన కార్కేయాలి.
Kamalakar Nagar.